ఒక ప్రక్క ఆయన మన కొరకు రక్తం కారుస్తున్నప్పుడైనా కనీసం కన్నీరు నీకు రావటం లేదంటే హృదయం ఎంత బండగా మారిపోయింది కదా. నీ కన్నీరు సంఘక్షేమానికి అవసరం. పురుషులారా, బైబిల్లో ప్రార్థన పరులు అత్యధికంగా పురుషులే సుమా. రోగందే చేయమంటుందా? నేను ఓడిపోయాను, ఇక రోగాన్ని గెలిచే అంత సీన్ లేదనిపిస్తుందా? నాకు కూడా చాలా బలహీనతలు ఉన్నాయి, చాలా సవాళ్ళు ఉన్నాయి, నా శక్తికి మించిన కష్టాలు నాకు కూడా ఉన్నాయి. కానీ వాటిదే జయమని నేను అనుకోవట్లేదు, అలా ఒప్పుకోవట్లేదు. వాటిపైన నా ప్రభు అయిన యేసు రక్తముదే జయమని నేను నమ్ముతున్నాను. లోకములో తిండిలో సుఖములు ఆనందించే మనం ఈ రోజున blessed be the name of Jesus. సిలువ ధ్యానం, సిలువ సన్నిధి, సిలువ ప్రేమ, సిలువ కార్యం నిశ్చయంగా మనందరిలో జరగాలి. సిలువను చేరిన వారెవరు వచ్చినట్టుగా వెనక్కి వెళ్ళలేదు కదా. ఆయన సిలువపై మేకులకు వ్రేలాడిన 6 గంటల కాలం ఆయన మన సన్నిధిలో గడుపుతున్నాం. ఇది నిశ్చయంగా మనకు ఆశీర్వాదకరంగా మారాలి. అందరూ స్వరమెత్తి చేతులెత్తి, ప్రభువా, ఈ సమయం అంతా మాకు ఆశీర్వాదకరంగా మార్చండి. సిలువ కార్యం మాలో జరగాలి. సిలువ ప్రేమ, సిలువ శక్తి మాకు దీవెనకరంగా మారాలి. ఆసక్తి కలిగి భారం తెచ్చుకొని అందరూ ప్రార్థన చేయండి. ఒక అంశం మీ దృష్టికి వస్తున్నప్పుడు చాలా భారంతో ప్రార్థన చేయాలి. సిలువ చెంత చేరి కూడా కన్నీరు కార్చలేకపోతే, ఒక ప్రక్క ఆయన మన కొరకు రక్తం కారుస్తున్నప్పుడైనా కనీసం కన్నీరు నీకు రావటం లేదంటే హృదయం ఎంత బండగా మారిపోయింది కదా. ఒకరి కఠిన హృదయమే వారి ఆత్మీయ స్థాయిని చూపిస్తుంది. కష్టాలు వస్తే ఎవరైనా ఏడుస్తారు. కన్నీటి ఆత్మ కలిగి ఉండడం ఆశీర్వాదకరం. జలము రాళ్లను కరగదీయునని వాక్యం చెబుతుంది. రాళ్లను కరగదీసే కఠినమైన హృదయాన్ని మెత్తగా చేసే శక్తి కన్నీటి ప్రార్థనకే ఉంది. నీ పొడి పొడి మాటలు, మంచి మంచి పదాలు వ్యర్థం.
నీ నోరు కాదు, నీ హృదయం రోదన చేయాలి. నీ ప్రార్థన కన్నీటి రూపంలో ప్రభు పాదాలు చేరాలి. నేను ఈ మాటలు చెబుతున్నప్పుడే ఆ కృపివ్వయ్యా, ఆ కృపివ్వయ్యా, ఆ కృపివ్వయ్యా అని ఏడవాలి మీరు దేవుని సన్నిధిలో. సిలువ ప్రేమ తెలిసిన వారు కూడా ఇలా ప్రార్థన చేస్తే నామకార్థుల సంగతి ఏంటి? కన్నీటి ఆత్మ కలిగిన వారు కూడా పొడి పొడి మాటలతోనే ప్రార్థన చేస్తే అయ్యో నామకార్థుల సంగతి ఏంటి? ఈ దినము నామకార్థులు కూడా మారిపోయే దినం కదా. నీ కన్నీరు చాలా విలువైంది. నీ కన్నీరు ఆత్మల రక్షణకు అవసరమైంది. నీ కన్నీరు సంఘక్షేమానికి అవసరం. పురుషులారా, బైబిల్లో ప్రార్థన పరులు అత్యధికంగా పురుషులే సుమా. హల్లెలూయా. విజ్ఞాపన కర్తలు అత్యధికంగా పురుషులే. లోపల బయట క్రింద అనే వ్యత్యాసం లేదు. మీ స్వరాలు జఫన్యా కాదు, ప్రభువుకు వినబడాలి. ఆ రోజున ప్రక్కన వేలాడుతున్న దొంగోడు పూర్తిగా మారిపోయాడు. ఆ దినానే ఆయన క్రూరంగా పొడిచిన సైనికుడు ఇతడు నిజముగా దేవుని కుమారుడని ఒప్పుకునేంతగా మారిపోయాడు. హల్లెలూయా. ఆ రోజున దొంగ మారిపోయాడు. ఆ రోజు క్రూరమైన సైనికుడు మారిపోయాడు. ఆ రోజున అనేకమైనటువంటి సమాధులు తెరవబడిపోయాయి. ఈ రోజుకి ఆయన ప్రేమలో శక్తిలో మార్పు లేదు కదా. ప్రపంచమంతా ఆయన సిలువను ధ్యానిస్తున్న ఈ సమయంలో ప్రభువా, ప్రభువా, నీ ప్రక్కనే ఉంటూ ఇంకా దొంగగా ఉన్నవాడు మారిపోవాలి ప్రభువా. నిన్ను క్రూరంగా బాధిస్తున్న సైనికులు మారిపోవాలి ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. అయ్యా, నీ రక్తపు చినుకులు తాకిన సమాధులు తెరవబడిపోవాలయ్యా. భారము తెచ్చుకొని ఎలుగెత్తి ప్రార్థన చేయండి గట్టిగా. మన ప్రార్థన మన జిల్లాకు, మన రాష్ట్రానికి, మన దేశానికి అవసరం. ప్రార్థనే, ప్రార్థనే. మనసాక్షిని శుద్ధి మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను.
మన శిక్షను విశ్వాసంతో ఆమేన్. కొట్టు గట్టిగా చప్పట్లు. యేసు రక్తము, రక్తము, రక్తము. పాడు. అమూల్యమైన రక్తము, నిష్కలంకమైన అమూల్యమైన రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము,
యేసు రక్తము, రక్తము, రక్తము.
మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము. ఆమేన్.
మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము.
మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను.
మన ప్రధాన యాజకుడు మన కంటే ముందుగా వెళ్ళెను.
యేసు రక్తము, రక్తం. కొట్టు. గ్లోరీ. ఆమేన్. గొప్ప విశ్వాసముతో, ధైర్యముతో ఆమేన్. యేసు రక్తము, సంధి చేసే రక్తం, శుద్ధి చేసే రక్తం.
రక్తము, యేసు రక్తము, రక్తము, రక్తము,
గ్లోరీ. అమూల్యమైన రక్తము,
నిష్కలంకమైన రక్తము,
ఆమేన్. అమూల్యమైన రక్తము,
నిష్కలంకమైన
యేసు రక్తము, రక్తము. ఆమేన్.
యేసు రక్తము, రక్తము, రక్తము.
ప్రతి ఘోర పాపమును కడుగును
యేసయ్య రక్తము,
ప్రతి ఘోర రోగమును తీయును
మన యేసయ్య రక్తము.
బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే.
బహు దుఃఖములో మునిగెనే, చెమట రక్తముగా మారెనే.
అయ్యా. ఆమేన్. యేసు రక్తము, రక్తము, రక్తము,
యేసు రక్తము,
యేసు రక్తము, యేసు అమూల్యమైన.
రక్తము నిశ్చల
ఈ రోజుకి యేసు రక్తములో శక్తి ఉంది. యేసు రక్తము సజీవమైనది. యేసు రక్తము మనస్సాక్షిని కడగలిగింది. నీ తలపై ఉండి నీ కొరకు విజ్ఞాపన చేయగలిగింది. ఆశపడు, విశ్వసించు. యేసు రక్తము నీ మీదకి రావాలి. ప్రతి సంకెళ్ళు తెగిపోవాలి, ప్రతి శాపం విడిపోవాలి, ప్రతి రోగము పోవాలి, పరిస్థితులు మారాలి. ఈ కార్యం యేసు రక్తము చేయగలదు. పై చేయి కనబడుతుంది, రోగాలదే పై చేలా కనపడుతుంది. నువ్వు పరిగెడుతుంటే నీ శ్రమ నీకంటే ముందుగా పరిగెడుతున్నట్టుగా పరిస్థితులు ఉన్నాయి. అయితే నీ మనసు ఏమంటుంది? శ్రమలదే చేయమంటుందా? రోగందే చేయమంటుందా? నేను ఓడిపోయాను, ఇక రోగాన్ని గెలిచే అంత సీన్ లేదు అనిపిస్తుందా? అలా అయితే నువ్వు మౌనంగా ఉండిపో. నాకు కూడా చాలా బలహీనతలు ఉన్నాయి, చాలా సవాళ్ళు ఉన్నాయి, నా శక్తికి మించిన కష్టాలు నాకు కూడా ఉన్నాయి. కానీ వాటిదే జయమని నేను అనుకోవట్లేదు, అలా ఒప్పుకోవట్లేదు. వాటిపైన నా ప్రభు అయిన యేసు రక్తముదే జయమని నేను నమ్ముతున్నాను. బంధము విడదీయగలరా ఎవరైనను మరి? ఎందుకంటే అది యేసు రక్తంతో కలిగిన సంబంధం. ఇది మానవ సంకల్ప బలము కాదు. విడదీయగలరా అది ఏమైనను యేసు రక్తమే జయము, జయము, సిలువ రక్తమే జయము, జయము, యేసు రక్తమే. యేసయ్యా నీ రక్తము చే కడుగబడినందున, యేసయ్యా నీ రక్తము చే కడుగబడిన నేనెందుకని నేనెందుకని ఎందుకని నీ సొత్తుగా మారితి. కేవలం యేసు రక్తాన్ని బట్టి, కేవలం యేసు రక్తాన్ని బట్టి. లోకములో తిండిలో సుఖములు ఆనందించే మనం ఈ రోజున నీ అనాది ప్రణాళికలో హర్షించెను నా హృదయ సీమ. నీ అనాది ప్రణాళికలో నీలో నేనుండుటే, నాలో నీవుండుటే, నా ఆత్మీయ పరిశుద్ధాత్ముని అభిషేకం. Oh wow, amen. నాలో నీవుండుటే, నీలో నేనుండుటే, నా ఆత్మీయ పరిశుద్ధాత్ముని అభిషేకముతో నీ విశ్వాసం చెప్పమాట. నీ పరిపూర్ణ, మళ్ళీ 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 నీ ఆశతో ఆశతో నీ పరిపూర్ణత ఆహనా ధన్యత. చిన్నపిల్లల స్వరాలు కూడా ఆహనా ధన్యత. ఓహో ఏమని వివరింతును యేసయ్యా, నేనేమని. Thank you, Jesus. We thank you, Lord. We give you glory, honor, and praise. Jesus. Hallelujah. Thank you, Lord. Thank you, Jesus. Thank you, Jesus.
Lord, we want to bless your name, Lord. We give you glory, honor, and praise. We kiss your feet, oh God. From the bottom of our hearts, we want to say one thing, that we love you, Jesus. We love you alone, oh God. Jesus, the Holy God. Lord, we praise you and worship you for this wonderful day, God. Not that we forgot, but we still remember the agony and pain and the sacrifice on the cross for us, oh God. It's unbearable pain. The world has started to call every unbearable pain as crucifixion, oh God. That is the mark of the cross on the world. Even non-believers, anti-Christians are accepting the pain on the cross is the uttermost pain, unbearable pain, crucial. Because of that pain, oh God, you gained us. We thank you and praise you for the pain is yours, for the gain is ours. Before cross we were lost. But through cross and after cross we are saved. We are restored. We give our lives, oh God. We give our hearts and souls and everything. We give you praise and honor and worship, oh God. From the bottom of our heart we say, we love you, we love you, we surrender all. We worship you, Lord. What a beautiful Savior you are. What a glorious Lord you are. What a blessed King. Nobody can do that. Nobody can do that. That was not your suicide. Not even you got murdered. But you sacrificed your life on the cross of God. You sacrificed your life for me, Lord. You sacrificed your life for us. The reason, the result, we are here today at your feet to sing you, to praise you, to worship you, to kiss your feet. Even as we go into meditate your word of God, Come to bless us with the fiery word. Rise and stand with the fullness of the glory. And just move as you wish to bless our lives. We give you honor and praise. We thank you. In Jesus' name we pray. Put your hands together to glorify the living God again. Come on, God's people. Put your hands together by shouting hallelujah. Come on, make a joyful noise. Shout to the Lord. Shout to the Lord. Blessed be the name of Jesus. Amen. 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 Are you blessed?